కర్నూలు-వైఎస్సార్ జిల్లాలకు సాగు, తాగునీరు అందించే కేసీ కెనాల్ కాలుష్య కాసారంగా మారింది. మురుగునీరు, వ్యర్థాలు, చెత్తతో నిండిపోయి దుర్గంధం వెదజల్లుతోంది. దోమలకు ఆవాసంగా మారి రోగాలకు కారణంగా మారుతోంది. శుభ్రపరచాలని మంత్రి టీజీ భరత్ ఆదేశించి రెండు వారాలైనా పట్టించుకునే నాథుడే కరవయ్యాడు.
కర్నూలు కడప కాలువ రెండు ఉమ్మడి జిల్లాల పరిధిలో వేలాది ఎకరాలకు సాగునీరు, ఎన్నో గ్రామాలకు తాగునీరు అందిస్తోంది. కర్నూలులో ఆరు కిలోమీటర్ల మేర ప్రవహించే ఈ కాలువ ప్రస్తుతం నీటి ప్రవాహం లేకపోవడంతో వ్యర్థాలతో నిండిపోయింది. భారీగా మురుగునీరు కాలువలో కలుస్తోంది. గుర్రపు డెక్క, పిచ్చి మొక్కలు పెరిగిపోయాయి. కాలుష్య కాసారంగా మారటంతో దుర్గంధంతో ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. దోమలు బాగా పెరిగి విషజ్వరాల బారిన పడుతున్నామని స్థానికులు వాపోతున్నారు.
కర్నూలు నగరంలో నట్ట నడిబొడ్డున కేసీ కెనాల్ ప్రవహిస్తా ఉంది. అయితే వేసవి వచ్చిందంటే నీళ్లు బంద్ అయిపోతాయి. నీళ్లు బంద్ అయిన తర్వాత డ్రైనేజ్ వాటర్ అంతా మున్సిపాలిటీ వాళ్ళు దీంట్లో కలిపేసినారు. గుర్రపు డెప్ప పెరిగి అట్లే ప్రజలు వేసినటువంటి చెత్తా చెదారంతో నిండుకపోయి ఆ రకంగా లావా పెరిగి బాగా దోమలు పెరిగి ప్రజల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి.
ఇప్పటికే సర్వ రోగాలతో ప్రజలు ఇబ్బంది పడుతుంటే నడి రెడ్డు ఒడ్డున కేసీ కెనాల్ ఉంది. ఆ కెనాల్ మధ్యలో చెత్తా చెదారం ఎక్కువగా నిండి ప్రజలకు చాలా అనారోగ్యంగా అవుతుంది. కలెక్టర్ కానీ కమిషనర్ కానీ వెంటనే దీనిపైన చూసి స్పందించి చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
గవర్నమెంట్ వాళ్ళు కూడా, ఇది మున్సిపాలిటీ వాళ్ళు కూడా గమనించి ఇక్కడ ఏ వేయకుండా దీన్ని వాళ్ళు నివారిస్తే ఇంతటి డస్ట్ ఇక్కడ పడదు సార్. అది దీని దెబ్బ జ్వరాలు, దోమలు గవర్నమెంట్ వాళ్ళు ఇప్పుడే గుర్తుపట్టి దీన్ని నివారిస్తే చాలా చక్కని అవకాశం ఉంటుంది సార్. ఇది చేస్తే ఎంత దుర్వాసన ఉంది సార్.
జూన్ ఇరవై తొమ్మిదిన మంత్రి టీజీ భరత్ నీటిపారుదల అధికారులతో సమావేశమై కర్నూలులో ప్రవహిస్తున్న కేసీ కాలువ, హంద్రీ నదులను పరిరక్షించడం సహా ప్రక్షాళన చేసేందుకు పనులు చేపట్టాలని ఆదేశించారు. నీటిపారుదల శాఖలో నిధులు లేకపోతే నగరపాలక శాఖతో కలిసి పరిశుభ్రత చర్యలు చేపట్టాలని మంత్రి ఆదేశించారు. మంత్రి సమావేశం నిర్వహించి రెండు వారాలైనా పనుల్లో కదలిక లేదు.
కేసీ కెనాల్ నిర్వహణ లేదు, ఏ అధికారులు పట్టించుకోవడం లేదు. మొన్ననే మంత్రి గారు చెప్పారు, శుభ్రం చేయండి అయ్యా కెనాల్ మొత్తము, కర్నూలు అంతా కూడా పారిశుద్ధ్యం సమస్య లేకుండా ప్రజల ఆరోగ్యాన్ని కాపాడండి అని ఆదేశించినారు. మరి అధికారులు ఇంతవరకు స్పందించలేదు. అసలు నిలబడలేము, దోమలు, దుర్వాసన. కాబట్టి ఇప్పటికైనా అధికారులు జోక్యం చేసుకొని వెంటనే కేసీ కెనాల్ను శుభ్రం చేయాలని చెప్పి ప్రభుత్వ అధికారులను నేను కోరుతా ఉన్నాను.
కర్నూలులో విస్తరించిన కేసీ కాలువను పరిశుభ్రం చేసేందుకు గతేడాది నలభై ఐదు లక్షలు వెచ్చించారు. అప్పటి ప్రభుత్వానికి అనుకూలమైన గుత్తేదారులకు పనులు అప్పగించి మొక్కుబడిగా మమా అనిపించారు. లక్షలు వెచ్చించినా కొద్ది రోజులకే యథావిధిగా కాలువ అపరిశుభ్రమైంది. కాలువలో పిచ్చి మొక్కలు, గుర్రపు డెక్కను తొలగించేందుకు తొమ్మిదిన్నర లక్షల రూపాయలతో ప్రతిపాదనలు పంపామని, నిధులు విడుదలవగానే పనులు ప్రారంభిస్తామని ఇంజనీర్లు తెలిపారు.